వచ్చి అరటాకు మీద పడ్డా కలిగేది అరటాకే ప్రమాదం. అరటాకు వచ్చి ముళ్ళు మీద పడ్డా కలిగేది అరటాకే ప్రమాదం.
ప్రమాదం.
ఎంతైనా మాత్రం ముసలోడైనా మొగోడు మొగోడే.
I am done,
అయ్యా ఉన్నాయే నాలుగు పోసలు బాగా పడి పెడితే ఊసిపోతే ఆడిమూత అయింది.
I am done.
అంతే. రే ఇగో ఇది ఫోటో తీసుకో.
నీకు ముసల్దానానికి ఎవడిస్తాడా?
అరే ముసల్తనం కాదురా, ఇగో డ్యాగర్ చూడాలి, గువ్వని దెబ్బ పెట్టాలి.
అంతే బరువు బాధ్యత నా మీద పెట్టా. నేను ఏడాదికి బొచ్చడి మంది పెళ్లిళ్ళు చేస్తానా, ఏడాదికి 3 పెళ్లిళ్ళు చేస్తా, 36 ఇడుపుగాలు చేస్తా.
దరిద్రుడా, నువ్వు భూమి మీద ఉండుడే దండగా. అరే ఇద్దరాలు వాళ్ళు ఒల్లి పెట్టుకొని వాళ్ళు ఇడిపోతావంటే అట్ట కాదు బిడ్డ, గిట్టనే బతుకురేమని బతుకుదేరో ముచ్చట్లు చెప్పి భార్య భర్త దోదొట్టుకొని చేసి ఓ ఇంట్లో తోలుతారా ఆడు పెద్ద మనిషి. ఈ అవ్వ 3 పెళ్లిళ్ళు చేస్తున్నాడు, 35 ఇడిపోయాలు చేస్తాడట.
నువ్వు బకబచ్చడానికి ఏమరిగా పెళ్లి చేస్తామని కాదుకుంటే వాడు ఒక్కనాడు పిలుస్తాడు. మనం తప్పన పుస్తున్నా అంటే దాకా వెనకైపోయినామనుకో పోయే వరకు అట్టి సాంబారే ఉంటుంది.
అయ్యో
అదే పెళ్లికి పోక ఇడుపుగాయల పంచాయతీ పోయినామనుకో నీ అవ్వ వారం వారం డాబాల పోయి వారం వారం ఆ పేపర్ మందు ఏమంది రాదు, 100 పేపర్ మందు.
100 పేపర్
ఈడ గుడంబ తాగినోడు అక్కడ 100 పేపర్ అంటాడు, ఈడ ఓచి తాగినోడు అక్కడ రాయల్ స్టాక్ అయితేనే తాగుతా, ఈడ బీడి తాగినోడు అక్కడ సిగరెట్.
అంతే,
పెళ్లి చేస్తే ఏమైనా పెళ్లి చేస్తే ఏ పప్పు అనే వచ్చిదే
గోల్ పాన్
ఈడ పోవాల్సిన అరే పెళ్లి పోతే ఏమవుతుందా, ఆఖరికి పోతే ఏమన్నా మిగిలిందా మనకు?
అంతే. లేదు లేదు, పప్పు చారు అది కూడా దొరకలే.
సాంబార్ గత వచ్చింది. అది నేను ఉండేపాటికే సాంబార్ ఉన్నది, లేకపోతే మీకు తొక్కవాడా.
అయ్యో ఓయా, నాకు ఆ సాంబార్ కూడా దొరకలే.
దొరకలే
లాస్ట్కి ఒకటే గంట మన సల్ల దొరికింది.
లాస్ట్. ఇగో
పరువు బాధ్యత నా మీద పెట్టవా, ఐరిని బైరిని చేస్తా, బైరిని ఐరిని చేస్తాను, ఎవరికి దగ్గర పొలం మాట్లాడకత్తా.
అదే బిడ్డ
ఆఖరికి 10 కిలోల సాంబార్లో అంతలా అయితే బిందె నీకు ఎల్ల తీసు బాగా, కానీ నాకు పెత్తాను ఇంత బాగా చేసు.
చెప్తాను, ఒక రాలే లేకపోతే దాని కూడా చేసి కానీ
వచ్చింది కానీ నేను కట్నాల కాడు ఉన్నా, అందుకే నేను ఇటు వచ్చిన. అటు సాంబార్ వచ్చినాక ఇటు కూర వచ్చినాక ఇటు వచ్చిన, అదే కొడుకు నా మీద పడతారు అని నేను పైసల కాడికి
అయితే ఇజ్జత్ తీస్తారా అని మంది తప్పించుకుంటు పక్కా. ఇగో అరే 100 అబద్ధాలు ఆడొక్క లగ్గం చేయనట.
నీతోటి పని.
ఇగో ఈ ఫోటో ఎట్లుందో చూడు, ఇది ఎప్పుడు ఎరికానా నా వయసు నాడు ఫోటో, సోర వయసు
ఇది ఎప్పటిది అబ్బా? ఆనాటికి నాటికి ఒక్క తీరే ఉన్నవా? అప్పుడు సందమాలే ఉన్నాయి, ఇప్పుడు సందమాలే ఉన్నది.
అదే మరి డిటో ఇత్తోటి పెడితే సెట్ అయి కాదురా, డిటో తుమ్మితే.
ఆ పిత్తి పెడితే ఆ పిత్తే, తుమ్మిత్తి పెడితే తుమ్మిత్తే, ఏ ఇత్తి పెడితే గా ఇత్తే.
ఇగో ఇది నా సోర వయసు ఫోటో ఎట్లున్నారు సూర్రా, కూర మీస ఓర సూపులు కూర.
మంచిగా ఉన్నావా? మంచిగానే ఉన్నావా?
ఇగో ఈ ఫోటో కొంట పోయి ఫోటో పొల్లో చూపించింది. ఇగో ఇగో కట్టి కటకం దీన్ని పట్టుకపోయి కత్తి కంకణ కట్టి బాలాభాషం కట్టి పెళ్లి చేసుకొని తీసుకురా, మా దేశం వెలవలస గీతే అని చెప్పు
ఇగో కాలేజీకి వస్తే కడిపెట్టుకు వస్తుందా?
అంతే.
ఐదో ఎందుకు బరండి నాకు బరండి కనబడితే నాకు బ్రాండ్ షాప్ కనబడితే బ్రేకులు పడితే ఆటోకు కాబట్టి అరే ఓ తపాసి మొగ ఓ తపాల మూతోడా
బ్రాండ్ కనబడితే చెప్పరా
ఇప్పుడే కాదు అవతలకి తలడిస్తాను తలడిస్తాను ఎవరా?
వాడు గొర్రెల గొర్రె పోతాడు అంటాడు.
చెప్పురా అంత తిరుగుతాను ఎవరా? దొరికేస్తారా?
ఏ అత్తలేరా
నన్ను అంటాను పోయి పైసలు కదా కళ్ళు మందం.
అయ్యా
అయ్యా తొవ్వకరిసి 5 10 అయితే టిఫిన్ తింటాం పోగైతే మంద అయిపోతాం.
నాగర చిల్లర్లో బిడ్డ
అయ్యా నాగర్రేది
నాగరది ఉంటే బిడ్డ ఖర్చు పెట్టుకోరు రాపోరి.
నీ అవ్వ సూర్యకాంతుడు మొక్కలు అంతే కొడుక. ఆ 2000 రూపాయలు ఇస్తానన్నప్పుడు అయ్యా 2000 రూపాయల నోటు మాకు ఏమయ్యా ఓడగొట్టకాడు ఓడగొట్టేమన్నా మిగులుతో తెచ్చిస్తామంటే అయిపోయా ముచ్చట. నాకడ చిల్లరి అంటే పెట్టుకోపోని వాడనే మన చేతులు నాకడోళ్ళ అంటే వాడు మూతులు నాకే బాపతి గాడు.
ఏ రాజు మంచో రా, మళ్ళీ వచ్చినాక ఇస్తాడు.
అరే గట్ట కాదు, మనం ఇలా 2000 నేను 4000 లెక్క రాసు మనదేం పోతుందిరా, అంత మన చేతులైనా రాసుడు.
ఏ ఏ అత్తగారిని టూరు తీసుకుపోవాలి, 10,000 తెచ్చుకోవాలి.
అయ్యా లెక్క రాసి పెడతాం వచ్చినాకేమయ్యా.
సరే బిడ్డ పోయిరారుగా
రాయి రాయి రాయి
లెక్క రాయమన్నారా? మనం 2000కి 5000 రాసుకున్నాం అనుకో, 3000 మిగిలితే సరిపోయిన వాళ్ళు వస్తారు.
రాసుకోరు రాసుకోరు.
రాయిరా రాయి, ఎట్లయితే అట్లే మనకున్న అలవాటేనా రాయి.
సరే అన్నాడు కానీ చూడు మరి డాలర్ కూడా పట్టుకున్నారు. పుల్ల మీద తరల మీద పోయా రాజు మాట్లాడుకుని వస్తామని అమ్మ రామ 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 అమ్మ రామ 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 ఎక్కడ ఊరంటూ వాసినారా ఉల్లి తోటలెళ్ళినారా ఊరంటూ వాసినారా.
ఓ లంజపు
ఓరి పిచ్చి పువ్వేగిగా, ఓరి బాగోత పోడా, ఓరి తాగోతు కుక్క.
ఓరి పిచ్చి బొమ్మ.
మరి మనం బయలుదేరిన బయలుదేరే డోలు కొట్టాడు అంటాడు, చక్కని వాడు చావు మొగపోడు అంటాడు, వాడు గట్టని అంటాడు రా.
ఓరి వారి వాడు నన్ను అనకపో కానీ మొన్న ఏలు వరంగా నా ఇంట్లో వచ్చిండు.
వారిని గుడిసేనా గుడిసె మీద దెబ్బ తొడితేనే గుడిసెల వాడు ఉప్పు తెచ్చిండా పప్పు తెచ్చినా 10 రూపాయలు దొరుకుతాయని గుడిసెలు తెచ్చిండా.
వాడు ఉప్పు కొంటవేనా అయిపో, పప్పు కొంటవేనా అయిపో, కారపొడి కొంటవేనా అయిపో, కానీ ఏంద్రా నా గుడిసెలు ఏమున్నా గిల్లెందుకు వచ్చినా అంటే నా పెన్న ఉన్న వాడు ఒక్కడేను ఎటు పడతా అంటే చంపి అప్పటి కోపం ఇప్పుడే లేస్తాడు.
ఇంకా నీకు అర్థం కాలేదా?
ఏంటిరా
నీ పెనవును వాడు ఒక్కటైనాక నువ్వు ఎందుకు పత్తాను? ఏదైనా చెట్టు గురి పెట్టుకోపోయినావు, లేకపోతే ఇంత మంట సాపోయినవురా.
వారే వా నేనెందుకు అత్తా నా గుడిసెలేదు వచ్చిన లంచ కూడా కానీ పొద్దుల 10 మంది పెద్ద మనుషులకు కుప్పేసిన వాని మీద 25,000 దండగా తీసిండ్రా నేను.
నీది అదృష్టం అనుకోవాలి వారి. 4 ఏళ్ళు కాలం పోలీసు 40 కేసులు తాకితే నీకు 2 లక్షల అప్పు దెబ్బకే తేరిపోతురా. నీకే పటమనకున్నా పర్వాలేదు, నీకే కథలు రాకున్నా పర్వాలేదురా.
ఓరి వారి వాడు నా ఇంట్లో వచ్చిండు కానీ ఇంకా నయ్యో నీ ఇంట్లో దూరలేదురా వాడు.
మన అందరం ఇక్కడనే ఉంటే ఎవరి పెళ్ళానికి ఎవరు వచ్చిండో. నువ్వు తొందర పడకురా, తొందర పడకురా, నీ సంగతి చెప్పేదాను. ఓరు కొల్లి పవనగా
నువ్వు తొందర పడుకురా కొడుక.
ఓరి భూమేంద్ర, ఓరి శివుడు దాని కొడుకా, రామ రామ రామ.
వారి ఓటారు ఉండేవాడు ఏమంటాడు, కొరితో మెట్టు వెళ్తే పని అవ తాకింది గుబ్బంటగా చెవులిన వాడు అంతా వినికేం లేదురా.
ఓరి వారి గట్ట కాదురా, మొన్న సినిమా ఏంది నిన్నే పెళ్ళాడుతుందట.
నన్నా
సినిమా పేర్రా
ఏమంతా కర్రీ ఏమవుతా
నువ్వు అంత తిర్రవునా? ఆమె సినిమా ఏందట. అదే సినిమాకు ఆ డోలు కొట్టే బాడక వేణు.
అవ్వ మందాగుతుంది.
ఆడోళ్ళకేమో తొందర టికెట్లు ఇస్తారు, మగవాళ్ళకి ఇస్తలేను. అమ్మ అమ్మ ఒక టికెట్ ఏమని మా 100 రూపాయలు ఇస్తే ఈ గుంజిగానికి టికెట్ ఇస్తే నాకేం వస్తుంది అన్నది. 10 అమ్మర్లు పట్టుకుని అనార్లు పట్టుకుని సపరేట్ ఇంటికి వచ్చిందిరా.
అద్దురా నీసాలేమనుకున్నా ఒకటి చూస్తే పెన్న వెంబడి, ఒకటి చూస్తే అవ్వ వెంబడా. పుల్ల మీద పొలల మీద వస్తాంటే నలుగురు రాజ్యాల మూడు భారత రాజ్యాంగ వార పనులు ఎక్కడ తిరిగినా కానీ డాలానికి దాకా అమ్మాయి దొరకలేదు. పూలంటే చూడు చిగునూరు సింగారం చికట్ల మారం పెడుకు పెడు రాకుండా గుంజులాట రేఖ దింపులాట గుమ్మడి తమిడి పెళ్ళి గుర్తన పెట్టుకోండి అత్తకని మా కళ్ళు మైన పచ్చ పులుసు గిన్నె ముళ్ళు తిరిగిండు. వాళ్ళు వచ్చే అది శివరంటానే నగరం. శివరంత నగరం చూడు ఎప్పుడు ఏరవచ్చిందో. దండము దండము రాజులారా రామో దండము దయచూడవయ్యో.
దండారి మాడు దండం అన్నాడు రాజు రామ. ఎవరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది కొడకా ఓ రామ. మరి వల్ల మూల మందనాలు ఎక్కడ నాయనా ఓ నాయన.
అది
నీ ఊరు పేరు చెప్పలేరా తండ్రి ఓ నాయన. ఓ కొడుకులారా, మిమ్మల్ని చూస్తే నా ఊరు కొత్త మనుషుల్లాగా ఉన్నారు. మీ ఊరు ఎక్కడ, పల్లె ఎక్కడ, మీ జన్మనామం అంటే మీ పేరేందు నాన్న?
అది చాలా దూరం, చాలా లాంగ్ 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 ఏగో. మాది తెలాకు రాజ్యం.
అంటే మీరు నల్లవనం ఎక్కిరిస్తానా వస్తారా? ఓ బక్కదమ్మలోడా, ఏంద్రా వాడు అంది క్రాస్ మాట్లాడతాడు మాటలు.
వాడు వాస్తు పుట్టలేదయ్యా, వాస్తు పుడితే గిట్లా అవునా?
మాట్లాడు
వాడు వాస్తు పుడితే ఏంద్రా పుస పుస మరి కైలాకుల రాజ్యం అంటే మరి నల్లగాకుల రాజ్యం అని వచ్చే మాట్లాడతున్నావు, మాట్లాడాలి, మాట్లాడి రాకపోతే కుయ్యి అనుకుంటుండాలి, కుయ్యి అనద్దు.
అన్నల వాళ్ళ ముచ్చట నువ్వు మాట్లాడతా
ఎందుకు రేవు తప్ప మాట్లాడతావు? వాస్తు పుట్టలేదు అని
అంటే వాసు కూడా మనుషులు కూడా వాసు పుడతారా?
ఉగ్గు పోసుకొని అన్నా.
పుడతారు
ఎదురుకాల కూర్చోడు వాస్తు లేరా.
ఎట్లా?
అరే మరి ఢిల్లీ వేరు నడవా, మేము పప్పాన్న కంటే వచ్చాం.
ఆహా, తమరు ఎందుకు వచ్చారు అని పప్ప అంటే మేము ఒకరు బొబ్బరు పెసలు అనువులు మినువులు అన్ని వండుతలేవురా.
అరే అరే వీడు పెద్ద పెద్ద వీడు
నీకెందుకురా గిద్ద పలుపు? ఏ మాటలు మంచిగా రాని రా, ఊరు పట్టు ఉడత పట్టు అన్నట్టు.
దగ్గుతో తెచ్చుకున్నాడు పెద్ద మనిషి.
ఏ ఆయన తెలవటకు
పప్పన గట్ట కదా, నీకు ఒక బిడ్డ కదా, మరి రాజు పేరు డాల్నాడు, అతనికి ఒక పొల కావాలని తిరుగుతాను, నీకు బిడ్డను తెలుసుకొని వచ్చినాయా?
నాకు బిడ్డ. అవునయ్యా, మాకు ఒక్కగాను ఒక్క బిడ్డ. ఆ బిడ్డ పేరు సుకన్య. ఇక ఎందుకు అంటే మీరు సంబంధం అరే కలిసి
అవునా? మాది మ్యారేజ్ బ్యూరో, మాది మ్యారేజ్ బ్యూరో.
ఏంది పెళ్లి సంబంధాలు మాట్లాడి చేద్దాం అన్నట్టు అట్లా వీడు బురో బిరో అని
బూరా. ఓ అరే ఈయన ఒక్క తీరుగా మాట్లాడతాడు, మంచి మనిషిని. ఈయన పోలిక చూస్తే జర బ్రాహ్మణ అయ్యగారు పోలికున్నది.
అరే గాయదోడు నేను పెళ్ళిళ్ళు బాగా ఇక ఏం చేయాలంటే ఇక గంట తగ్గపోతున్నట్టు గతికి లేక మన
అవో నీ లెక్క మాట్లాడినాయా, ఎందుకు ఏమైనా సోపతి పడతావు ఊరికే నువ్వు? నీ లెక్క నియమడతాడు.
గంతే
సరే, కానీ ఒక మాట, నా బిడ్డ పేరు సుకన్య, కలిసి వస్తే లగ్గం చెప్తాను ఈ సంవత్సరం నేను అనుకున్నా.
మరి రాదు బాగా శ్రీమంతుడు.
ఎందుకు పొలగాని ఫోటో తెచ్చిలా?
రాజు ఫోటో.
వచ్చినాయా
అయ్యో అయ్యో
మెల్ల సిగుదే
శబాస్, పొలగాడు కూడా ఎంతో ముద్దుగున్నాడు. అర్ధగదం సాతి అజన్న బాబుడు, పిరికడేసి మిసాలు, కంకడేసి కనుగుడ్లు, ఒళ్ళన్ని రోమాలు ఓర సూపుల గల్లవాడు. అబ్బా ఎంతో మునుపు మిసాల ముద్దులయ్యా. నా బిడ్డకు తగ్గ వరడు అనుకుంటూ తన మనసులోన. కానీ నేను అనుకుంటే వచ్చిన లాభం ఉన్నది, చేసుకునేది నా బిడ్డ. నా బిడ్డకు తగ్గట్టున్నాడు. కానీ నా బిడ్డను వెళ్తా, నా బిడ్డ చూడాలయ్యా, నువ్వు కూడా చూడాలి.
సరే, ఎందుకంటే ముదాలే ఉండాలి ఏదైనా. మరి వెనక మీరు పెళ్లి చేసినాక 4 రోజులకు నాకు నచ్చలేని ఆయన అంటే అది విడిపోయిన అయితే అది చూపెట్టో సరిగా.
అంతే, మీరు కూడా నా బిడ్డను చూడాలి కదా. నేను పిలుస్తా, మీరు అట్లా నిలబడు.
నిలబడతామయ్యా వేడి
అటువరి బిడ్డ సుకన్య,
అబ్బా అదేడ తిరగబడింది ఆ సుకన్య.
సుకన్య పొల్ల వచ్చిన మా అటుపోతాను. ఓ సంపదానా
ఓయ్యా నీ బిడ్డ ఓయ్యా
ఓ అటుమొకాన పోతే ఉంచుతారా వాళ్ళు?
సంపదాను, మీ గుంపు పోకని వచ్చిందమ్మా పోరి మొగలు.
బాగా ఉన్నారు.
ఓ నీ బిడ్డ మొగళ్ళ సోపతి భార్య పడుతుందిగా.
ఎందుకు మాకు ఆడలు లేర్రా?
ఓ ఆయన సోపతి పడితే మొత్తం ఏసిరు మీకు తెలియదు. నన్ను అడుగురి చెప్తారు.
అంతేనా? అది ఎందుకంటే మా వాడవి అంతా మొగళ్ళు ఉన్నారు కాబట్టి అది మొగళ్ళ సోపతి పడుతుంది.
అవో మొగోళ్ళ సోప చూడు ఎట్టున్నాయి సీసలాడ.
అట్లా బిడ్డ సుకన్య
డాడీ నానరారా నన్ను తండ్రి, నానరారా నన్ను తండ్రి, ఎందుకంటే నన్ను విడిచినావు? నానరారా
తండ్రి,
ఎందుకంటే పిలిచినావు? ఎందుకంటే పిలిచినావు?
ఫాదర్
ఏ పనులు నీగలిగినాయా? ఎందుకంటే పిలిచినావా?
ఎడం కాడేగా, ఎడం కాడేగా.
డాడీ
డాడీ ఫాదర్
నవ్వరు నా దేవత, నావా నావా బిడ్డ, ఒక్క మాట బిడ్డ.
డాడీ నా బిడ్డ అంటే బిడ్డ.
ఎందుకంటే ఈ సంవత్సరం కలిసి పెళ్లి చేస్తా నేను అనుకున్నా. ఇగో పొలగాని ఫోటో చూడు, నచ్చితే నీకు పెళ్లి చేస్తా.
నేను కూడా అనుకున్నాను తోటలందరికీ అవుతుంది, నాకు ఇంకా అవుతలేదు అనుకుంటాను.
బా పోరే ఆపద మీద ఉన్నదా హాని అవ్వ.
ఫోటో చూడరా.
నేను చూస్తాడే పుల్లకు.
డాడీ పొలగాడైతే మంచిగానే ఉన్నాడు, పొలగాడైతే నాకు ఇష్టం డాడీ.
ఓ ఓకేనా అయ్యా?
ఓ ఏనాయా
కిరారి కూర్చుంటా కూర్చుంటా.
అట్లనే ఏం లేదు
కాదు, మీరు బాగా ముచ్చట పెడతారు.
మనం ఎక్కువ మాట్లాడతాం కానీ చెప్పు.
ఎందుకు అంటే
వాడు ఇచ్చి పెడితే మాట్లాడాలి.
చెప్పాయా?
ఇగో ఏమైనా ఆయన బిడ్డ.
అరే ఏమైనా బిడ్డ అతిగా నిలబెట్టిన నీ బిడ్డను బట్టల షాపులో షోకేజ్ బొమ్మలు నిలబెట్టాం. నీ బిడ్డ కాలంకర ఏలంకర మాకు ఎట్లా తెలియనా?
ఎందుకు
సరే ముంగట్లాడు అని
నత్తుండే పీక్కునే
బిడ్డ?
ఎందుకంటావా నీకు తెలియదు.
ఎందుకు
గిట్ట మొన్న నేను ఇయ్యం 100 ఇయ్యాలు మాట్లాడతా ఒక్కటి ఏం ఖరాబ్ అయింది వీనికే. దినాలు తక్కువ ఎవరు కానీ వీనికి అటు ఏటవుతారు చూసిన పొలను.
మహారాష్ట్ర మోకరా
లేకపోతే ఏ నెల పుట్టే
ఈ పానం లేని కాడి కొడుక, ఈ పానం లేని కాడి కొడుక పక్కదాత్రం ఈ దగ్గర పత్రం ఎవరికి మీరు పెళ్లి చేయాలి.
ఏం పుట్టిండు వీడు?
పిల్లని
కేవలం అంత కొడుకు పెళ్లి చేసుకో కూడా సత్తరా అని ఏం చేసి ఏటవుతారో మహారాష్ట్ర ముఖాన్ని మీరు గొప్ప పొలను మాట్లాడాను. పొలలు మాట్లాడిన వరపూజ అయింది, పూలు పనులు అయింది, అన్ని పెళ్ళి అయింది. ఏ పెళ్ళైనా కదా భరత్ అయిద్దా? అలా అయిపోయినాక వీని ఇంటికి వచ్చింది, వీనుల్లో భరత్ అయింది. ఇక అయితే ఇంటి ముంగడ కారు ఆగింది, దిగి ఇంట్లో పోవాలి కదా.
పోవాలి పోవాలి.
ఏ ఇంట్లో దిగి ఇంట్లో పోవానే వీడు దిగిండు, అది కర్రగా దిగింది. అది ఎట్లా నడుతుంది ఎరికారా?
అవును,
ఏంటి అన్నట్టు
ఇట్లా నడుతుంది. అయితే ఆనాడు మేము పొలం చూస్తున్నాడు పంగలకాయలు ఏర్పాలే.
సిగుల సాటుకు కుంటికాలే.
పొల పోయి గుడిసేసి
ఇక ఈ తీసుకొని వచ్చినాక ఇచ్చే ఇచ్చిన 2 రోజులకి ఇడిపోయని చెప్తున్నాడు.
అందుకని మీకు డౌట్.
అబ్బాయి ముంగడు
నా బిడ్డకేందిరా కాలాకరా ఇలా ముందరు కాదు నడు బిడ్డ.
అమ్మాయే చల్లగా అరణవే నవ్వగా మంచపే కుర్రాలే మతాన పడ్డారే.
మరి రాజు సంసారం అంతా మంచం కింద పడితే ఎవరికి పోతే ఉంటుందో సాట ఉండదు.
వెనుకో వెనుకో. ఓకే.
రివర్స్ రానంటానే చిన్న చిన్న ఎర్రదా ఎర్రది ఎర్రదో పక్కది పక్కదా ఎర్రది ఎర్రదో.
అందుకని అయ్యా నీ బిడ్డ మాకు ఇష్టం లేదా?
ధర అద్దు మాకు అద్దుగా
అరే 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 అరే,
ఇది అక్కెర్రా ఇయ్యం మాట్లాడితే వెనక ముందు చూడాలి మంచి.
ఏ అద్దు ఈ సంబంధం
ఓ నల్లమొకపోడా.
ఓ
అరే నా బిడ్డను ముందన్నాడు అంటే ముందన్న నడిచే, వెనుకో నడవంటే వెనుకో నడిచే, మళ్ళా నా బిడ్డ వద్దంటారు ఎవరా?
అంగట్లా. అరే నువ్వే మనిషి, నీ బిడ్డ మనిషి, నీ బిడ్డకి ఇట్లా దయ్యం వాళ్ళు వెనకగా నడిస్తే మా ఊళ్ళు ఆటోలు బస్సులు ఎటు వాళ్ళకి ఇట్లా నడిస్తే
ఓ వెనుకో నడవనప్పుడు ఇట్లా తిరిగి ఇంట్లో పోవాలంటావు.
ఇట్లా తిరిగి నడవాలి. ఇట్లా నడిస్తే మా ఊళ్ళో బస్సులు కార్లు ఎటు పోవాలా? మాకు ఇవరకే ఒక్క తొవ్వ ఎస్సీ కాలనీకి గోచికాయల కాలనీకి ఒకటే తొవ్వ.
అరే నా బిడ్డ
గిట్ల నడిస్తే ఎటు పోవాలి మా బస్సులు అని
ఓ అంటే నా బిడ్డ తిరగడా అనుకో రైలు బండ
మేము కాడ దొడ్డికి పోతానే మమ్మల్ని బెదిరిస్తారు. అరే ఎడబోతారు కొత్తూరే మాకు ఏమరక ఆ ఒక్కడి పోతే అంత నా దేశం ఉన్నది, ఎడసాగున్నది.
వాక్ పోవాలని చెప్పిండు.
అన్ని రోడ్డు పోయి చెట్టు కింద కూర్చున్నాం.
ఇంకా ఆయనతో చెప్పు ఊరంతా రేపు పొద్దున కథలు ఎరిగిపోయారు. నా బిడ్డ రైలు బండి ఆడ తిరగ బిడ్డను అడిగితే తిరుగు.
చెప్పాస్
అరే ఓ రారా దినం తక్కువ రారా.
ఏంద్రా నలమొక.
మనం ఇప్పుడు ఊళ్ళ పొల్ల పల్లెల పొల్ల తిరుగుతాం. మన రాజు ముసలోడు అని మనకి ఎక్కడ పొల్ల కాయం కాదు. కాక.